మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు హర్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు అనకాపల్లిలో ఒక చాలా పెద్ద ఘోరమైన సంఘటన జరిగింది. అనకాపల్లిలో రైల్వే అండర్ బ్రిడ్జి ఉంది. ఇక్కడ క్వారీ లారీలు ఇక్కడ చాలా బీభత్సంగా వ్యాపారం చేస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద బండరాలు తీసుకెళ్తూ ఉంటాయి. ఈ క్వారీ లారీలు వెనకాతల చాలా పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్లు ఉండడం వల్ల ఈ క్వారీ లారీ వాళ్ళకి అసలు భయం కానీ ప్రజల మీద ఒక ప్రాణానికి హాని జరుగుతున్నది కూడా ఏం లేదు. చాలా ఘోరంగా ఉన్నారు. మరి రైల్వే వర్కింగ్ కమిటీ చైర్మన్ గారు అనకాపల్లి ఉన్నారు, ఎంపీ గారు. మరి ఇలాంటి ఇంకా చాలా మంది లీడర్స్ అంతా కూడా అనకాపల్లి ఉన్నారు. ఈ క్వారీ లారీల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. మున్సిపాలిటీ కమిషనర్స్, కలెక్టర్స్ కూడా ఉన్నా సరే ఈ ఏరియా కలెక్టర్ కూడా అనకాపల్లి జిల్లా అయింది, కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంది. అయినప్పటికీ కూడా ఈ క్వారీ లారీలు ఏ అధికారులు కూడా భయపడకుండా చాలా బీభత్సం సృష్టిస్తున్నారు. ఈ రోజు అయితే రైల్వేకి మెయిన్ ట్రాక్ ను కూడా టచ్ చేయడం జరిగింది. చూడండి, ట్రైన్ ఆగిపోయింది. అక్కడ మూమెంట్ ముందుకు వెళ్లకుండా ఉండడానికి ట్రైన్ కూడా ఆగిపోయింది. ఇది చాలా ఘోరంగా పెద్ద పెద్ద రాళ్ళు కూడా చాలా మంది మీద పడ్డాయి. కాకపోతే ప్రాణహాని కూడా జరిగింది ఒకసారి. చాలా సార్లు ఇది అనేక రకాలుగా ఈ క్వారీ లారీలను కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. అసలు దీన్ని ఎవరు కంట్రోల్ చేస్తారన్న స్థితికి ఈ రోజు అనకాపల్లి చేరుకుంది. ఇది చాలా అన్యాయం. కాబట్టి క్వారీ లారీల మీద చాలా గట్టి నిర్ణయాలు తీసుకొని క్వారీ లారీలు అనకాపల్లి పరిధిలో కాకుండా వేరే మార్గం ద్వారా బయటికి వెళ్ళి వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి తప్ప ఇలా చేయడానికి వీల్లేదని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అనకాపల్లి ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పి ఈ క్వారీ లారీ వల్ల కలెక్టర్ గారిని, స్థానిక నాయకుల్ని కూడా కోరుతున్నాం. అలాగే కేంద్ర మంత్రులు కూడా ఈ క్వారీ లారీల మీద ఈ కాస్త గట్టిగా చెప్పాలని, ఇటువంటి ప్రమాదకరమైన పనులు చేయొద్దని చెప్పాలని చెప్పి కూడా కోరుతూ మేము డిమాండ్ చేస్తున్నాం.